anakapalle Lok Sabha నియోజకవర్గం పరిధిలో బైరా దిలీప్ పర్యటన దిగ్విజయంగా కొనసాగుతోంది. ఇప్పటికే ఆ పార్లమెంటు సెగ్మెంట్లోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటనలు నిర్వహించి ప్రజల కష్టసుఖాలను అడిగి తెలుసుకున్నారు. తన పర్యటనలో భాగంగా వివిధ వర్గాల ప్రజలతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. anakapalle పార్లమెంటు అభ్యర్థిగా తాను అక్కడి ప్రజలకు ఏం చేయబోయేది కూలంకషంగా వివరిస్తున్నారు. ఇకపోతే గురువారం పెందుర్తి నియోజకవర్గంలోని పరవాడ, సబ్బవరం మండలాల్లో పర్యటించారు. టీడీపీ, జనసేన పార్టీలకు చెందిన ముఖ్య నేతలు, కార్యకర్తలతో వరుస భేటీలు నిర్వహించారు. టీడీపీ చీఫ్ చంద్రబాబు ఆదేశాలతో ప్రజల వద్దకు వచ్చినట్లు బైరా దిలీప్ పేర్కొన్నారు. ప్రజల ఆమోదంతోనే తానేంటో నిరూపించుకుంటున్నట్లు ఆయన వెల్లడించారు. స్థానికంగా యువతకు ఉద్యోగాలు కల్పించే విషయంలో చొరవ తీసుకుంటానని, anakapalle ని IT హబ్గా తీర్చిదిద్దాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. మెడికల్ కాలేజీల ఏర్పాటు ఆవశ్యకతను ఆయన నొక్కి చెప్పారు. నదుల అనుసంధానంతో పంటలకు నీళ్లు ఇచ్చిన ఘనత చంద్రబాబుకే దక్కిందని కొనియాడారు. చంద్రబాబు నిర్ణయాలన్నీ కూడా దూరదృష్టితో ఉంటాయని, భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా ఆయన నిర్ణయాలు తీసుకుంటారని చెప్పుకొచ్చారు బైరా దిలీప్.